Rebell Star Prabhas నటిస్తున్న రాజా సాబ్ సినిమా కోసం రెబల్ ఫ్యాన్స్ అంతా ఈగర్గా ఎదురుచూస్తున్నారు. Salaar, కల్కి సినిమాలతో భారీ హిట్స్ అందుకున్న Prabhas నుంచి వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. Salaar సినిమా రూ. 700 కోట్లకు పైగా వసూలు చేసింది. అలాగే Kalki సినిమా రూ. 1000 కోట్లకు పైగా వసూలు చేసి నయా రికార్డ్ క్రియేట్ చేసింది. సినిమా ఇండస్ట్రీలో చాలామంది కజిన్స్ ఉన్నారు. స్టార్ కిడ్స్ చాలామంది సినిమాల్లో రాణిస్తున్నారు. కొంతమంది నటీనటులు రిలేటివ్స్ అవుతారని చాలామందికి తెలియదు. అలాగే ఇప్పుడు ఓ విలన్ సిస్టర్స్ గురించి ఆసక్తికర వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. Prabhas నటించిన సాహో సినిమా గుర్తుందా? ఈ సినిమాలో Prabhas ఫ్రెండ్గా నటించిన స్టైలిష్ నటుడు గుర్తున్నాడా? సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన సాహో సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. కానీ కలెక్షన్స్లో మాత్రం ఈ సినిమా రికార్డ్ క్రియేట్ చేసింది. తెలుగులో కంటే హిందీలో ఈ సినిమా ఎక్కువ కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఈ సినిమాలో Prabhas సూపర్ స్టైలిష్ లుక్లో కనిపించి ఆకట్టుకున్నాడు. కాగా సాహో సినిమాలో Prabhas ఫ్రెండ్గా నటించిన నటుడు గుర్తున్నాడా? అతని పేరు Arun Vijay. తమిళ్లో హీరోగా, విలన్గా సినిమాలు చేసి మెప్పించాడు Arun Vijay. అజిత్ నటించిన ఎంతవాడుగాని సినిమాలో విలన్గా తన నటనతో మెప్పించాడు. కాగా Arun Vijay సిస్టర్స్ టాలీవుడ్లో హీరోయిన్స్గా చేశారు అని మీకు తెలుసా? ఆ హీరోయిన్స్ మరెవరో కాదు, Arun Vijay సిస్టర్స్ పేరులు ప్రీతా విజయ్, శ్రీదేవి విజయ్. ఈ ఇద్దరు భామలు తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి ఆకట్టుకున్నారు. ప్రీతా విజయ్ రుక్మిణి అనే సినిమాతో పరిచయం అయింది. ఆ తర్వాత మా అన్నయ్య, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ప్రియమైన నీకు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే శ్రీదేవి విజయ్ Prabhas నటించిన ఈశ్వర్ సినిమాతో పరిచయమయ్యింది. ఆ తర్వాత నిన్నే ఇష్టపడ్డాను, నిరీక్షణ, ఆది లక్ష్మి, రవితేజ వీర వంటి సినిమాల్లో చేసింది. ఇప్పుడు టీవీ షోలకు జడ్జ్గా వ్యవహరిస్తోంది. ఈ ఇద్దరు భామలు అరుణ్ విజయ్కు చెల్లెళ్ళు అవుతారు. అంతేకాదు వీరి తండ్రి విజయ్ కుమార్ కూడా ప్రముఖ నటుడే. ఎన్నో తెలుగు, తమిళ్ సినిమాల్లో నటించారు Vijay Kumar. A post shared by Sridevi Vijaykumar at Sridevi Vijaykumar. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.